హాయ్ అండి, ఈరోజు వీడియోలో చల్ల మురుగులు. బియ్యపిండి పెరుగు ఉంటే చాలండి, పెరుగుతో చేసిన చల్ల మురుగులు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసినా మురుగులు వేరే వేరే టేస్ట్లో చేస్తుంటాం కదా, కానీ ఇందులో ఎటువంటి పప్పులు వాడలేదండి. ఉత్తి బియ్యపిండి పెరుగు ఉంటే చాలు, క్రిస్పీగా ఎంత టేస్టీగా వచ్చాయనేది ఈ వీడియో చూసాక మీకే అర్థమవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఈ సెలవుల్లో తప్పకుండా చేసి చూడండి. ముందుగా బియ్యపిండి తీసుకోవాలి. పొడి బియ్యపిండి అనండి జల్లించుకోవాలన్నమాట. ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోవాలి. ఒక గ్లాస్ ఏదైనా కొలత పెట్టుకోండి. నేను 2 గ్లాసుల బియ్యపిండి తీసుకున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోండి. ఈ మురుగులకి ఎక్కువ కారం బాగోదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వాము వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేయట్లేదు, వాము ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు బటర్ వేసుకోవాలి. నేను ఇంట్లో తయారు చేసిన బటర్ అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. మీకు ఒకవేళ బటర్ అందుబాటులో లేకపోతే డాల్డా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు తీసుకున్నాను. పెరుగుని బాగా చిలికి తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ పెరుగు తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్య పిండికి ఒక గ్లాస్ పెరుగు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పెరుగంతా వేసేసి ఒక్కసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా పిండికి పెరుగంతా పట్టేలా కలుపుకోవాలండి. మనం పెరుగు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా వస్తుందని అనుకోవసరం లేదు, చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసి చూడండి. ఇప్పుడు పెరుగంతా వేసేసి బాగా కలిపేసాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. బటర్ వేసాము, పెరుగు వేసాం కదా, ఎక్కువ వాటర్ అనేది పట్టదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ అలానే గట్టిగా ఉండద్దండి. మరీ గట్టిగా ఉన్నా మనం వేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత వెన్నలా కనిపిస్తుందో పిండి. ఒత్తి బియ్య పిండి అంటే ఎవరు నమ్మరండి. మనం ఇందులో ఎటువంటి పప్పులు వాడలేదు కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూడండి, చక్కగా సెట్ అవుతుంది పిండి. మనం వేసిన పెరుగు బటరు అంతా పిండికి సెట్ అయ్యి చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని వేసిన ప్రతిసారి కలుపుకుంటూ వేసుకోవాలండి. పిండి ఆరపకుండా మూత క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని జంతికల గొట్టంలో వేసుకోవాలి. నేను ఇలా 5 హోల్స్ ఉన్న జంతికల గొట్టం తీసుకున్నానండి. ఈ గొట్టంలో వేసుకొని మనం చిన్న సైజు మురుకులు చేస్తున్నాను నేను. మరీ పెద్ద సైజు కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, అది మన ఇష్టం కదా. నేను చిన్న సైజు మురుకులు ఒక చిన్న జాలగరిట్లా ఉంది, దాని మీద వేస్తున్నాను. సరే వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆల్రెడీ పెట్టేసాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మంచిగా వేగుతాయి. ఇప్పుడు వేసిన వెంటనే కొద్దిగా ఆయిల్ అనేది పొంగుతుంది కాబట్టి కొద్ది వెడల్పు కళాయి వేసుకుంటే సరిపోతుంది. నేను వేసిన మురుకులు అనేవి చూసారు చక్కగా వచ్చాయి.
వెంటనే కలిపేయొద్దండి. వెంటనే కలపకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి కలుపుకోవాలన్నమాట. కొంచెం పచ్చిదనం పోయే వరకు ఆగి అప్పుడు కలుపుకుంటే చక్కగా వస్తాయి. ఉత్తి బియ్య పిండి కాబట్టి ఎటువంటి పప్పులు వేయలేదు కాబట్టి మనం వెంటనే కలిపేయకూడదు. కొద్దిగా గ్యాప్ తీసుకొని కొద్ది పచ్చిదనం పోయిన తర్వాత కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ బాగా కలర్ వచ్చేయకూడదండి. నేను ఫస్ట్ వాయి వేసేటప్పుడు మంచిగా కలర్ వచ్చేసింది, నేను తీసేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. అందువల్ల మంచి ఇంత కలర్ కాకుండా ఇంకొద్ది తక్కువ కలర్తో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచి క్రంచీగా కూడా ఉంటాయి. మళ్ళీ ఇంకో వాయి కూడా వేస్తున్నాను. అన్నీ అలానే వేసేసాను, చిన్న చిన్నవి చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే పెద్ద సైజ్ జంతికలు కూడా వేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఒకసారి ఇలా తిరగవేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చాక తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవడం అంతేనండి. ఈ సెలవుల్లో పిల్లలకి ఎన్ని స్నాక్స్ అయినా ఎన్ని స్వీట్స్ అయినా సరిపోవు కదా. ఒకసారి ఇలా చల్ల మురుగులు చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుందని మీకే చెప్తారు, అంత టేస్టీగా వస్తాయి. ఒకసారి మీకు విరిపి కూడా చూపిస్తాను. చూసారా ఎంత క్రంచీగా వచ్చాయో. ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.